రివ్యూ మీద కమలాపురం రావడం జరిగింది కమలాపురం నియోజకవర్గంలో దాదాపుగా ఎలక్షన్స్ పీస్ఫుల్గా స్మూత్గా జరిగినాయి పోలీస్ విభాగం అంతా కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఏది కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడగలిగింది ఇంకా ఇప్పుడు కౌంటింగ్ రోజు ఇంకా కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగే ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉండే సందర్భంగా మనం దాని మీద కూడా చెకంగ ఒక ప్లాన్ పెట్టాము బందుబస్తు తో ప్లాన్ చేసాము సో బేసికల్లీ నేను ఒక స్ట్రాంగ్ అండ్ సింపుల్ మెసేజ్ చెప్పాలని అనుకున్నా దట్ फोर्थ काउंटिंग करवाతా యే మాత్రం కూడా ఎక్కడ కూడా జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా నో పొలిటికల్ పార్టీ నో పొలిటికల్ లీడర్ హస్ బి గివెన్ ఆర్ విల్ బి గివెన్ ఎనీ పర్మిషన్ వాట్ సో ఎవర్ ఫర్ ర్యాలీస్ గ్యాదరింగ్స్ ఇటువంటి పర్మిషన్స్ ఏమి ఉండదు స్ట్రిక్ట్లీ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది స్ట్రిక్ట్ కర్ఫ్యూ విల్ బి ఇంపోజ్ ఎవ్రీవేర్ ఇంక్లూడింగ్ పార్టీ ఆఫీసెస్ ఇంక్లూడింగ్ మెయిన్ గ్యాదరింగ్ ప్లేసెస్ అలా అదే క్రమంలో కొంతమంది మీద ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచి ఐడెంటిఫై చేసి కొంతమంది మీద హౌస్ డిటెన్షన్స్ కొంతమంది మీద ఎక్స్టర్మెంట్స్ కూడా అవుతాయి సో అందరూ కూడా ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఇప్పుడు చట్టపరమైన పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఏదైతే చర్యలు ఇప్పుడు మనం తీసుకుపోతున్నామో ఆ విషయంలో అందరూ కూడా మాకు వారి సహకారం అందించాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఎక్కడ కూడా ఈ అల్లరికి కానీ డిస్టర్బెన్స్కి కానీ పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ చేసే విధంగా యాక్టివిటీస్కి పాల్పడితే మనం దానిని ఆ అవసరంని తగ్గట్టుగా బలం యూజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము